గత పది రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలంలోని మునగాల, కూనవరం ప్రాంతాలకు చెందిన వరి పొలాలు వరద ముంపుకు గురయ్యాయి. అలాగే రోడ్లకు గండిపడి రాకపోకలు స్తంభించాయి. సుమారు రెండు వేల ఎకరాలకు పైగా పంట భూములు వరద నీటిలో ముంపు బారిన పడ్డాయి. రైతులు దిక్కుతోచని స్థితిలో అల్లాడుతున్నారు. కాగా రాజానగరం నియోజకవర్గం B J P convener Neerukonda Veeranna Chowdary, B J P జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు రజని, కార్యదర్శి చీర్ల రాధాకృష్ణ తదితర వరద నీటిలో ముంపునకు గురైన పంట పొలాలను పరిశీలించారు. రైతులను ఓదార్చి ఈ సమస్యను స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రాజమండ్రి ఎంపీ పురంధరేశ్వరి దృష్టికి తీసుకువెళ్తామన్నారు. రైతులకు శాశ్వత పరిష్కారం కావాలి అని ఈ సందర్భంగా నీరుకొండ వీరన్న చౌదరి పేర్కొన్నారు.
గ్రామంలో పొలం చాలా రోజుల నుంచి వర్షాలు, అకాల వర్షాల నుంచి కొంచెం తేరుకున్నాము అని ఈరోజు చెప్పాలంటే నేను ఈరోజే బయటకు వచ్చానండి. అలాంటి పరిస్థితి నేను పూర్తి స్థాయి రైతు బిడ్డని, ఎందుకంటే ఆ రైతులు కష్టం నాకు తెలుసు. ఇక్కడ చూస్తే ఒక్కటి కూడా పొలంలాగా అనిపించలేదండి నాకు. మొత్తం పెద్ద పెద్ద చెరువుల్లోకి ఏదన్నా చూస్తున్నాను, నేను చెరువుల మధ్యలో నడుస్తున్నానేమో అన్నట్టు నాకు అనిపించింది. అదంతా చూస్తే ఊడ్చిన పొలం అని చెప్తున్నారు వీళ్ళు. నిజంగా ఊడ్చిన పొలం అంటే చెప్పడానికి అది నమ్మడానికి వాళ్ళు చెప్పినా నమ్మేలా లేదండి. ఇక్కడ మనం రైతును రాజును చేయక్కర్లేదు, కనీసం వాళ్ళ సమస్యను తీర్చగలిగితే మన ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరికి నేను వినవించుకుంటున్నానంటే రైతుల తరఫున ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారు కానీ నేను నా తరఫున నేనైతే ఎంపీ గారి దృష్టికి మేము తీసుకెళ్తామండి. దానికి ఏదైతే పర్మనెంట్ సొల్యూషన్ ప్రస్తుతానికి లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్తున్నారు, నాకు దాని గురించి పూర్తిగా అవగాహన లేకపోయినా ప్రతి ఒక్కరికి కూడా ఆల్రెడీ ఈ పద్ధతి జరుగుతుందని చెప్తున్నారు, అని శాంక్షన్ అయినాయి అని. అది అమల్లో జరిగేలాగా చూసే ప్రయత్నం అయితే పూర్తి స్థాయిలో చేయాలండి. ఎందుకంటే మనం తినే ఆహారం విలువ ప్రతి ఒక్కరికి తెలుసు. మనం వెళ్ళి మాల్స్లో ఎన్ని డబ్బులు సంపాదించి ఏసీ మాల్స్కి వెళ్ళి మనం పప్పు తెచ్చుకోవాలన్నా ఇక్కడి నుంచే రావాలండి, ఈ మట్టి నుంచే రావాలి. కాబట్టి మనం పూర్తిగా దాని మీద చర్యలు తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.